మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనుషులకి అంటే మానవాళికి కావాల్సింది ఏంది అనేది చాలా మందికి తెలియకపోవచ్చు. అన్నిటికంటే మనకి సనాతన ధర్మంలో ఉన్నటువంటి ముఖ్యమైన పాత్ర ఏంటంటే యోగ విద్య అండి. అసలు ఏ పని చేయాలన్నా కూడా ఫస్ట్ మనకి శారీరక దారుఢ్యం కావాలి కదా, అట్లానే మానసికంగా ఏ ఒత్తిడి లేకుండా ఉండాలి. ఈ రెండు బ్యాలెన్స్గా ఉన్నప్పుడే మనం దేనైనా ధ్యాస అంటే కాన్సన్ట్రేట్ చేసి విద్య అభ్యసించడం కావచ్చు, లేదా ఉద్యోగాన్ని చేయడం కావచ్చు, లేదా బిజినెస్ చేయొచ్చు. ఈ బిజినెస్ కానీ ఉద్యోగాన్ని మనం చేసే ఏమంటారంటే బతకడానికి చేయాల్సిన ఉద్యోగ లక్ష్యం కావచ్చు, లేదా బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు మనం బతకడానికి. దానికంటే మొత్తం మనకు కావాల్సింది ఏంటంటే యోగ విద్య. అదే మనకు కావాల్సింది, ముఖ్యంగా అది కావాలా. అది లేకపోతే మనకి కాన్సన్ట్రేషన్ ఉండదు, బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, లేదా చేసే ఉద్యోగం మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. సో అది కావాలంటే ఫస్ట్ ఆరోగ్యం కావాలి. అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకంటున్నాం మనం అంటే ఆరోగ్యం లేకుండా ఏమీ చేయలేమండి. అందుకని ఆరోగ్యమే లక్ష్మి అంటారు ఎవరన్నా? అనలేరు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, అంతే కదా. కాబట్టి మనకి ప్రైమరీగా కావాల్సింది ఆరోగ్యము అని అందరూ అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. అందుకనే ప్రైమరీ థింగ్ is ఆరోగ్యం. ఆరోగ్యం లేకపోతే మీరు ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యాన్ని పెట్టాల్సి వస్తుంది. దానికి మంచి ఉదాహరణ మనకు ఉన్నాయి. గత 4-5 ఇయర్స్ నుంచి జరుగుతున్నటువంటి కరోనా అనేది చెప్పుకోవచ్చు. అదంతా కూడా అనారోగ్యానికి ఎందుకు బారిన పడ్డారు, కరోనాకి ఎందుకు గురయ్యి జనాలు చనిపోయారు అంటారంటే because of అనారోగ్యం. వాళ్ళ శరీరంలో రెసిస్టెన్స్ పవర్ లేకపోవడం, రోగ నిరోధక శక్తి లేకపోవడమే అని చెప్పుకోవచ్చు ముఖ్యంగా. ఇప్పుడు మేము యోగాలో ఉన్నాము, మాకు ఎప్పుడు కూడా అనారోగ్యం రాలేదు. అట్లానే కరోనాని మాకు దగ్గర కూడా రాదు. ఎందుకంటే అవి కరోనా రావటం అంటే అర్థం ఏంటి అంటే లంగ్స్ వీక్, బాడీ వీక్ అన్నట్టు చెప్పుకోవచ్చు. అట్లానే మనసు కూడా అనారోగ్యంగా ఉందన్నట్లు. కాబట్టి శరీరము, మానసికం ఈ రెండు బ్యాలెన్స్గా ఉండాలి. అది ఉండాలంటే యోగా చేయాలి. ఆ యోగ ప్రక్రియ ఎవరికైతే లేదో వాళ్ళే మ్యాక్సిమంగా అనారోగ్యానికి గురవటానికి కారణం. అందుకనే మనకి గురుకుల విద్యాలయాల్లో మీకు ఆల్రెడీ తెలుసు, అది సనాతన ధర్మంలో గురుకుల విద్యాలయాలు ఉండేవి. ఆ గురుకుల విద్యాలయాల్లో మనకి యోగాభ్యాసం మొట్టమొదటి నేర్పేది యోగాభ్యాసం. కాబట్టి అన్నిటికీ మూలం, ఆరోగ్యానికి మూలం, మనిషి ఎదగడానికి మూలం, మనం ఒక ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి మూలం ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని రావాలంటే యోగ విద్య ప్రతి మనిషికి అవసరం అండి, ప్రతి మానవాళికి అవసరం. ఇది ఏజ్తో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ఏ రకమైన మతానికి సంబంధించింది కాదు యోగ విద్య అనేది. ఇది శరీరానికి సంబంధించిన విషయం, ఇది మనసుకు సంబంధించిన విషయం. కాబట్టి ఆ ఆరోగ్యం రావాలంటే యోగ విద్య ఖచ్చితంగా రోజు దినచర్య పెట్టుకోవాలి. ఒక గంట ఇవ్వాలి మనం. అవుట్ ఆఫ్ 24 అవర్స్ మనం యోగ విద్యకి ఒక గంట సేపు ఇవ్వకపోతే ఖచ్చితంగా మన బాడీ సహకరించదు. ఇదే మన ఏజ్ వచ్చినాక మనం ఆరోగ్యంగా ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యంగా లేకపోవడం, అప్పుడు ఏమీ చేయలేం మనం. కాబట్టి ఆ అనారోగ్యం రాకుండా ఉండడానికి టు ప్రివెంటివ్ the system, ఆ రకంగా మనం యోగ విద్యను అభ్యాసం ఖచ్చితంగా అది ఒక దినచర్యగా పెట్టుకోవాలి దాన్ని, యోగ విద్యను. ఆ యోగ విద్యనే మనము జీవితానికి కావాల్సిన యోగ విద్యను పూజ్య స్వామీజీ వారి ఆశీర్వాదంతో, ఆయన అనుగ్రహంతో, ఆయన సంకల్పంతో జరుగుతున్నటువంటి ఈ యోగ విద్యను మనం అందరికీ ఇస్తున్నాం. అందుకనే ప్రతి మనిషికి కావాల్సింది యోగ విద్య అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అది అనివార్యం, యోగ విద్య అనేది అనివార్యం. అట్లానే మనకి ఈ యోగ విద్యనే కాకోకుండా ఆధ్యాత్మికంగా ఎదగాలంటే కూడా మొదటి మెట్టు యోగ విద్య. రెండవది ఏంటంటే మనకి రోజు ఏదో ఒక పారాయణం చేయాలి. హనుమాన్ చాలీస పారాయణము, లేకపోతే రామాయణ భారత భాగవతాలు స్వాధ్యాయం అంటాం దాన్నే. స్వాధ్యాయం అంటే చదవడం, లేదా పారాయణం చేయడం, లేదా భగవద్గీత పారాయణం. అన్నిటికంటే ఉత్తమోత్తమమైన గ్రంథం ఏదంటే భగవద్గీత. ఆ భగవద్గీత వల్ల మనకి ఇంకా దాని గురించి ఆ విశేషం, ఆ విశిష్టం చెప్పాల్సిన అవసరం లేనే లేదు. కాబట్టి అంతా మోక్షమే, పరమాత్మ జ్ఞానమే. అర్జునుడికి చెప్పినటువంటి పరమాత్మన కృష్ణ భగవానుడు, కృష్ణ పరమాత్మ అయినటువంటి ఆయన నోటి నుంచి వచ్చిన ఈ ఆణిముత్యాలు భగవద్గీత మానవాళికి మార్గదర్శకం అని చెప్పుకోవచ్చు. అందుకనే మనకి ఎదగాలంటే, ఆరోగ్యంగా ఎదగాలన్నా, మానసికంగా ఎదగాలన్నా యోగ విద్య కంపల్సరీ కావాలి. ఆధ్యాత్మికంగా కూడా మనకి ఈ రోజు ఏదో ఒక పారాయణ చేస్తే మనస్సు శుద్ధం అవుతుంది. యోగ విద్య అంతా కూడా మనసు పైనే ఉంది, మనసుతోనే యోగ విద్య ఏర్పడింది. కాబట్టి ఆ మనసుని నియంత్రించడం అంటే మనసుని కంట్రోల్ చేయడమే యోగ విద్య. అందులోని భాగంగా మనకు పారాయణ చేయడం వల్ల ఏంటంటే మనకి సద్గతి వస్తుంది. సత్కర్మ చేయడం వల్ల మనకి సద్గతి వస్తుంది. ఆ సద్గతికే మనం ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు జీవిత చర్యలో ఒక భాగం అయిపోవాలి. ఎంతసేపు ఉద్యోగం చేయడం, ఎంతసేపు బిజినెస్ చేసుకోవడం, స్వార్జన చేయడం, దేనికండి అవన్నీ మనకు ఉపయోగం లేనివి. అవి ఎంత సంపాదించినా రేపు పొద్దున అవన్నీ ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. కానీ మనతో తీసుకుపోయేటిది మన పుణ్యం. మంచి చెడుని తీసుకొని పోతాం. ఆ మంచి చెడే రేపు ఉత్తమ గతికి ప్రారంభం కావచ్చు, లేదా ఉత్తమ జన్మకి అవకాశం కావచ్చు, లేదా స్వామీజీలో పరమాత్మలో లయం కావడానికి అవకాశం ఉంది. అదే యోగ విద్య. యోగం అనే పదం ఉంది కాబట్టి, దత్త క్రియ యోగం అనే పదం ఉంది కాబట్టి మనకి ఆ యోగం అనేది మోక్షం. కాబట్టి ఆ మోక్షం వైపు వెళ్ళడానికి చూపే మార్గమే అదే మనకి దత్త క్రియాయోగ అంటున్నాం, చెప్పుకుంటున్నాం మనం. ఆ దత్త క్రియాయోగనే ఇంత మంచి మనకు ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా స్వామీజీ వారు మనకు నేర్పించారు కాబట్టి ఈ నేర్పించినందుకు ఈ మానవాళికి ఎంతో కొంత మన వల్ల సేవ చేసే భాగ్యం కలుగుతుంది. అందుకనే మానవ సేవయే మాధవ సేవ అంటారు కదా. కాబట్టి స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరగాలని, అందరికీ మంచి జరగాలని ప్రార్థన చేస్తూ ఆయన పాదాలకు నమస్కారం చెప్తూ జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త.